అన్న నమస్తే, ఏం పేరు?
నమస్తే అండి, నవీన్ నా పేరు.
ఏం పేరు? నవీన్ గారు చెప్పండి, ఈసారి టీడీపీ వైఎస్ఆర్సీపీని కొట్టేస్తుంది అంటారా?
లేదండి, ఖచ్చితంగా కొట్టలేదని అనుకుంటున్నాను.
అక్కడ మూడు పార్టీలు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ, నారా లోకేష్, వీళ్ళకి తోడుగా బీజేపీ కూడా ఉంది కదా.
అవునండి, అవును. కానీ బిఫోర్గా కూటమి ఫామ్ అవ్వక ముందంటే ఆలోచనలు జనాల్లోకి అలా వెళ్ళాయి. కానీ ఆఫ్టర్ సీట్ల పంపకం తర్వాత కూడా చాలా వరకు వీగిపోయాయి. వాళ్ళ తాలూకా ఏంటంటారు వాటిని, వాళ్ళ తాలూకా ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా చెల్లా చెదురైపోయాయి.
రాజకీయంలో అంటే ఇప్పుడు దీంట్లో కొంచెం సినిమా ప్రభావం అనేది ఉండొచ్చు అనేది వాస్తవము.
వాస్తవం అండి, ఉంటుంది. ఎందుకంటే బయట స్టేట్స్తో పోల్చుకుంటే మన తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కొంతవరకు ఆ ప్రభావం ఉంటుంది,
మరి ఆ ప్రభావం ఎక్కువ ఉంది కదా ఇప్పుడు ఆపోజిషన్ అంటే.
ఉండేది. కానీ ఎప్పుడైతే ఈ పొత్తులు అనేవి వచ్చాయో కొద్దిగా దూరం అయిపోయింది ఆ ప్రభావం అంతా కూడా.
ఇక్కడ palakonda లో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయండి?
palakonda లో పక్కాగా ఫ్యాన్ గాలే వేస్తుందండి. ఎందుకంటే ఇక్కడ ఒక ఇద్దరు నాయకులు ఉన్నారు మాకు. ఒకటి పాలవలస విక్రాంత్ గారు, రెండు వాళ్ళని నమ్ముకొని ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కళావతమ్మ గారు. వీళ్ళిద్దరూ కలిసి సుడిగాలి పర్యటన అంటారు కదా, ఆ రకంగా మొత్తం నియోజకవర్గం మొత్తం కూడా ఇంటింటికి, ఎవరన్నా గ్రామ గ్రామాలు తిరుగుతారు కానీ వీళ్ళు ఇంటింటికి ఇంటి లోపల కూడా చొచ్చుకొని వెళ్ళిపోయారు అన్ని చోట్ల. కాబట్టి అంత వాళ్ళని బయటికి తోసి వీళ్ళు రావడం అనేది చాలా కష్టం నేను అనుకుంటున్నాను.
కానీ షర్మిల గారు కూడా పోటీ చేస్తున్నారు ఇప్పుడు కాంగ్రెస్ తరపు నుంచి. ఆ ప్రభావం ఏమన్నా జగన్ గారికి ఏమన్నా?
కాంగ్రెస్ నాకు దాని గురించి ఐడియా లేదండి. కానీ కాంగ్రెస్ ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్లో ఉంటుందని నేను అనుకోవట్లేదు. షర్మిలా గారిని పక్కన పెడితే కాంగ్రెస్ ప్రభావం అనేది ఉండదు. నాకు తెలిసి 0 to 1% ఓట్లు రావచ్చు అని నేను అనుకుంటున్నాను.
మొత్తం ఆంధ్రప్రదేశ్ పరంగా చూస్తే నియోజకవర్గాల్లో జగన్ గారి ప్రభావం ఉండొచ్చా, లేకపోతే పోటీ చేస్తున్న ఎమ్మెల్యే గారిది అభ్యర్థి ప్రభావం ఉండొచ్చా అని మీరు?
ఈ ఎలక్షన్ అయితే మాత్రం కంప్లీట్గా జగన్ గారి ప్రభావం మీదగానే వెళ్తుందండి. ఖచ్చితంగా జగన్ గారి ప్రభావం మీదగానే వెళ్తుంది. ఎందుకంటే కార్యక్రమాలు కూడా ఎక్కువగా చేస్తున్నారు.
టోటల్
నెక్స్ట్ సంక్షేమం కంప్లీట్గా అందించారు కాబట్టి ఆయన ప్రభావం మీదనే వెళ్తుంది.
ఇవి సంక్షేమ పథకాలు ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకే వస్తున్నాయని అంటారు, నిజమేనా?
లేదండి, ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కన్నా కూడా టీడీపీ కార్యకర్తలకే ఎక్కువగా వెళ్తున్నాయి ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ. ఇంచుమించుగా ప్రతి కుటుంబానికి సుమారుగా 5-6 లక్షల వరకు రీచ్ అవుతుంది అమౌంట్ పరంగా. అందులో ఏ గ్రామం తీసుకున్నా హైయెస్ట్ అమౌంట్ అనేది టీడీపీ కార్యకర్తలకే వెళ్తుంది.
సో ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ అనేది ఫామ్ చేస్తుంది అనేసి మీ ఉద్దేశం?
మేము అనుకుంటున్నాం ఖచ్చితంగా ఫామ్ చేస్తుందని అనుకుంటున్నాం.
ఒకవేళ వైఎస్ఆర్సీపీ వస్తే ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది అనేసి మీరు భావిస్తున్నారు?
మరి మొదటి 5 సంవత్సరాలు కూడా కంప్లీట్గా సంక్షేమానికి కేటాయించారు కాబట్టి తర్వాత రాబోయే 5 సంవత్సరాలు కూడా కంప్లీట్ డెవలప్మెంటెడ్ ఓరియంటెడ్గా వెళ్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఇంకొకటి, అభివృద్ధి అని అంటే ఓన్లీ స్కూల్స్, వైద్యం పరంగానేనా, మిగతా జాబ్స్, ఇండస్ట్రీస్ అవి అక్కర్లేదంటారా?
అభివృద్ధి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కుర్చీ ఎక్కింది 2019లో అండి. దేన్నైనా అభివృద్ధి చేయాలంటే కొంత సమయం కావాలి. ఆ అభివృద్ధికి సంబంధించిన ఆయన మొట్టమొదటి అడుగులు అనేవి ఈ 4-5 సంవత్సరాల్లో వేశారండి. ఒక రకంగా సామాజికంగా, నెక్స్ట్ వేరే రకంగా అభివృద్ధి అని అంటే స్కూళ్ళు, నాడు నేడు స్కూళ్ళు ఇంతకుముందు ఏ విధంగా ఉండేవి, ఎంత అధ్వాన్నంగా ఉండేవి, ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉండేవి, కనీస సౌకర్యాలు కూడా ఉండే పరిస్థితి లేదు ఇంతకుముందు ప్రభుత్వాల్లో. ఈ ప్రభుత్వం వచ్చేసరికి మధ్యాహ్న భోజనం పథకం కానివ్వండి, వాళ్ళకి ప్రొవైడ్ చేసే ఫుడ్ కానివ్వండి, నెక్స్ట్ వాళ్ళ benches, class rooms, fans, lights, ఇంకా మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే బాత్రూమ్స్. ఈ బాత్రూమ్స్ ఎంత అధ్వానంగా అంటే అంత అధ్వానంగా ఉండేవి. ఇప్పుడు వాటిని అన్నింటినీ మార్చి, అది కాకుండా సిలబస్లో ఇన్ని సంవత్సరాలు ఇన్ని ప్రభుత్వాలు చేయలేనటువంటి మార్పును తీసుకొచ్చారండి. డ్యూయల్ అంటే తెలుగు ఇంగ్లీష్ బుక్ తీసుకుంటే ఒకవైపు తెలుగులో ఉంటే ఇంకోవైపు ఇంగ్లీష్లో ఉండేది. ఇప్పుడు ఉంటున్నాయి, పిల్లలు బాగా చదువుకుంటున్నారు. ఇంతకుముందు స్కూల్ డ్రాప్ అవుట్స్ ఎక్కువ ఉండేవి. ఇప్పుడు స్కూల్కి వాళ్ళంతటా వాళ్ళు వెళ్తున్నారు. వాళ్ళకి యూనిఫామ్స్, షూస్, బ్యాగ్స్, అన్నిటికీ మించి ట్యాబ్స్, అవన్నీ చాలా బాగా ఉపయోగపడుతున్నాయి పిల్లలకి. అది ఒక రకంగా అభివృద్ధి అయితే, మీరు అభివృద్ధి అభివృద్ధి సంపద సృష్టించలేదు అంటున్నారు. ఇప్పుడు కాదండి, భవిష్యత్తులో అందరికీ కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పోర్టుల నిర్మాణం అనేది చేపట్టడం అనేది జరిగిందండి. ఒక్కొక్క పోర్టు నుంచి 25,000 మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళు ఏదో ఉద్యోగమో లేకపోతే ఏదో సమకూర్చబోతున్నారండి.
లబ్ధి పొందేలాగా. ఓకే
అది రాబోయే రోజుల్లో మనకు కనిపిస్తుంది. అవి కాకుండా విశాఖపట్నంలో మనం చూసుకుంటే రకరకాల పరిశ్రమలు తీసుకొచ్చారు. ఇవన్నీ ఇంకా అంకురార్పణ జరిగింది. ఇక మీద వాటి ఫలాలు అనేవి మనం తినబోతున్నాం.
ఓకే అండి, thank you so much.
Gurunaidu అండి.
Gurunaidu గారు చెప్పండి, ఈసారి తెలుగుదేశం, janasena, బీజేపీ కలిసి కొట్టేస్తుంది అంటారా వైఎస్ఆర్సీపీని ఎలక్షన్స్లో?
ysrcp వస్తుంది సార్. ఎందుకంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. అన్నిటికి మించి అంటే నాకు నచ్చిన రెండు ఏంటంటే నాడు నేడు కార్యక్రమం. స్కూళ్ళు అంటే మొత్తం ప్రైవేట్ కాలేజీ స్కూల్కి ధీటుగా మంచి బెంచ్ కానీ లేకపోతే ఇంగ్లీష్ మీడియం కానీ అంతా ప్రవేశపెట్టడం ఒకటి. మళ్ళీ హెల్త్, ప్రతి 6 నెలలకి ఆరోగ్య సురక్ష, మన గ్రామ గ్రామానికి వచ్చి ప్రతి ఇల్లు తలుపు కొట్టి మీ ఆరోగ్యం ఎలా ఉందని ఇచ్చేసి దానికి మన ప్రభుత్వం చేసే అంటే ఏ ఎవరెవరికి హెల్త్ బాగోలేక వాళ్ళకి తగ్గట్టుగా ప్రభుత్వం ఏ రిక్వైర్మెంట్స్ వాళ్ళ హెల్త్కి సంబంధించి సర్జరీలో సర్జరీ, మెడికల్ మెడికల్ ట్రీట్మెంట్ ఇచ్చే విధానం, ఈ రెండు అయితే నాకు బాగా ఈ ప్రభుత్వంలో బాగా నచ్చినాయండి. ఏ వ్యక్తికైనా కావాల్సింది హెల్త్ వెళ్తే కదా.
ఎడ్యుకేషన్ వీటిలో సక్సెస్ అయింది కనుక ఇంక సంక్షేమ కార్యక్రమాలు ఎలాగా ప్రభుత్వం ఇస్తుంది, అందుకు వైసీపీ వస్తుందని నేను అనుకుంటున్నాను.
కానీ పవన్ కళ్యాణ్ ఈసారి కొంచెం సినిమా రంగ ప్రభావం ఉండొచ్చు అని మీరు భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా కలిసి పోటీ,
అంటే మీరు అడుగుతున్నారు కానీ ఒకసారి ఆలోచించండి, పవన్ కళ్యాణ్ ఏ మోటివ్ మీద మాట్లాడుతున్నాడో మీకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు. పాపం స్టార్ట్ చేసేటప్పుడు బాగానే స్టార్ట్ చేస్తున్నాడు, అక్కడి నుంచి పిచ్చోడు అయిపోతున్నాడు ఆయన. అందువలన ఆ ప్రజలు అలాంటివన్నీ గుర్తిస్తారు. మరి నేను మీకు చెప్పాల్సింది ఏముంది, నేను మీరు అంటే ఆయన స్టార్ట్ చేసి పాపం మంచి ఏంటో స్టార్ట్ చేస్తున్నాడు, ఆయన ప్రవర్తన మారిపోతుంది. మరి ఇంకా రాజకీయంలో అలాగే ఉంటుందేమో, పిచ్చోడి చేతిలో రాయలే ఉంటుందేమో ఆయన దృష్టిలో పెట్టుకుని నేను ప్రజలు ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను.
కానీ టీడీపీ వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా మేము వస్తామని.
వాళ్ళు ఎవరిదేమో వాళ్ళకి ఉంటుందండి, ఎవరి క్యాల్కులేషన్స్ వాళ్ళకు ఉంటాయి. ఏమీ చేయకపోయిన వాళ్ళకి క్యాల్కులేషన్ ఉండేటప్పుడు అన్నీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఉండకూడదు? వాళ్ళు ఏమీ చేయలేదు. సపోజ్కి లాస్ట్ టైం రుణమాఫీ అన్నారు, చేయలేదు. మిగతా రాజధాని అన్నారు, మరి రాజధాని మరి అలా కంటిన్యూ అలా అయిపోయింది. ఎంతసేపు పోలవరం కడతనము రాజధాని కడతనం అన్నారు, అవి కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు మనకి వీళ్ళు ఏం జగన్మోహన్ రెడ్డి ఏ సంక్షేమ పథకాలు అంటే ఆయన ఇచ్చే మేనిఫెస్టోలో 99% చేశారు.
అదే పోలవరం, అదే రాజధాని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా కట్టలేకపోయారు.
3 రాజధానులు అన్నారు, దానికి డైరెక్ట్ ఓపెన్గా చెప్పారు, 3 రాజధానులు డబ్బు లేదు అందుకే 3 రాజధానులు ప్రవేశపెడుతున్నాం, ఉన్న వాటిని వినియోగించుకుందామయ్యా అని చెప్పారు. ఆయన ఓపెన్గా చెప్పారా? ఇంకా ఇందులో ఇంకేమైనా సీక్రెట్ ఉందా? అది.
Thank you.
Okay.
Please subscribe Dot News.